nellore నగరంలోని స్థానిక 3వ డివిజన్ మైపాడు గేట్ సెంటర్ నుండి తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షుడు సుజయ్ బాబులు తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే అనిల్ చేసిన వ్యాఖ్యలపై మాట్లాడుతూ తాము తమ అధినాయకత్వం ఎవరిని సూచిస్తే వారికి మద్దతు తెలిపి విజయం సాధిస్తామని, అంతేకాని పారిపోయే మనస్తత్వం ఎవరికీ లేదని అన్నారు. సుజయ్ బాబు మాట్లాడుతూ మీరు మీ అసమ్మతి నేతలతో మంతనాలు జరుపుతూ మమ్మల్ని విమర్శించడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకురాలు పొత్తూరు శైలజ, జనసేన నాయకురాలు ఆలియా, జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకొని వచ్చేటట్టు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. నిజంగా ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ వైసీపీ పాలనలో దౌర్జన్యాలు, దోపిడీలు, ఎక్కడ చూసినా కష్టాలు, కన్నీళ్లు తప్ప ఏమీ లేదు. నిజంగా చూసుకుంటే మనము nellore జిల్లాలో ఒకరి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ వీడినారంటే పార్టీ ఎత్తిపోయిందనే అర్థం. ఎందుకంటే అంత వ్యతిరేక ప్రజల్లో ఉందని వాళ్ళే ముందే గమనించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళ జిల్లా అధ్యక్షులు కూడా పోటీ చేస్తారా చేయరా అని చెప్పి ఒక టాక్ నడుస్తుందంటే వైసీపీ పార్టీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజల్లో అయితే పూర్తిగా వ్యతిరేకం వచ్చేసింది. ఒక ఎంఆర్ఓని మార్చినట్టు ఎమ్మెల్యేని మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఎమ్మెల్యేని మార్చేస్తే గెలిచిపోతామనే ఊహల్లో ఉన్నారు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు. ప్రజలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలి మనం అని చెప్పి కోరుకుంటున్నారు. అదేవిధంగా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కూడా, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా మార్చాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం మీదే ప్రజలు ఎంతో అసంతృప్తిగా ఉన్నారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు కూడా నేను కౌంటర్ ఇవ్వాల్సిన సందర్భం వచ్చింది. ముఖ్యంగా కూడా మేము ఎంతో హుందాతనంగా రాజకీయాలు చేస్తాము. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేయము. కానీ ఒకరేమన్నా మాట్లాడినప్పుడు దానికి కంపల్సరీగా కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ఈరోజు మేము మాట్లాడుతున్నాము. ఈరోజు పొద్దున్నే మా దగ్గర ఏదో మాట్లాడారు, సీట్ ఎవరికి వస్తుందో మీరు ముందర తేల్చుకోండి అని చెప్పి. మేము పొత్తుల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిని మాకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో వాళ్ళని తప్పకుండా మేము గెలిపించుకుంటాము. ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి, ఈ పొత్తు ఉండేది కూడా జనసేన పార్టీ టీడీపీ కలయిక. ఈ పొత్తు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళకు అండగా నిలబడడానికే మేము ఈ పొత్తు పెట్టుకున్నాము. దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. అదేవిధంగా మీరు ఎందుకు అనుకోకూడదు, ఇద్దరం కలిసి అసెంబ్లీకి వేరే వేరే నియోజకవర్గాల నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా అనిల్ కుమార్ గారు మీ అసెంబ్లీ నుంచి ఒకరు, లేకపోతే పార్లమెంట్కి ఒకరు కూడా వెళ్ళొచ్చు కదా మా సైడ్ నుంచి. అదేవిధంగా మా దగ్గర నుంచి ఎవరెవరు వెళ్తారనే దాన్ని మీరు ఆపేసుకొని మీ మీ ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీలు ఏం వైసీపీ నుంచి మారుతున్నారో దాని గురించి దృష్టి పెట్టండి. ఎందుకంటే రాష్ట్రంలో ఒకటే అంటున్నారు, మాకు నో మోర్ వైసీపీ అంటున్నారు. ముఖ్యంగా nellore సిటీలో కూడా మాకు నో మోర్ అనిల్ అనే నినాదమే మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర కూడా వినపడుతుంది. నిజంగా మేము 1.5 సంవత్సరం నుంచి గడప గడపకి వెళ్తే ప్రజలు చెప్తున్న కష్టాలు వింటుంటే మాకు నిజంగా కడుపు తరుక్కోబోతుంది. నిజంగా ఒకటే చెప్తున్నాం, ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు మనం ఎక్కడ చూసినా కానీ అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి ధర్నా చేస్తున్నారు, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు, ఎంప్లాయీస్ కూడా రోడ్లోకి ఎక్కి ధర్నా చేస్తున్నారు. మాకు మీరు ఇస్తున్న జీతాలు మాకు సరిపోవటం లేదు, అదేవిధంగా మీరు జీతాలు మాకు సకాలంలో ఇవ్వటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక క్రికెట్ ఆడుకుంటున్నారు. నిజంగా ప్రజల్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా ఒక పక్కనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి రోజా మంత్రికి క్రికెట్ బ్యాటింగ్ ఎలా ఆడాలో నేర్పిస్తున్నారు. ప్రజలు ఒకటే ఆశ్చర్యపోతున్నారు, ప్రజలు కూడా వాపోతున్నారు. పొరపాటున ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు రోజాకేం క్రికెట్ నేర్పిస్తున్నారు, క్రికెట్ ఎలా ఆడటమో, మా nellore లో మా అనిల్ కుమార్ గారేమో రోజాకేమైనా క్రికెట్ బెట్టింగ్ గురించి నేర్పిస్తారని చెప్పి ప్రజలందరూ కూడా వాపోతున్నారు. నిజంగా ఒకటే ఆలోచించాలి, ప్రజలు ఇంత కష్టపడుతుంటే ఇలాంటి మీరు ఈరోజు ఆడుతాం ఆంధ్ర అని పెట్టి పాల్గొంటుంటే కూడా ప్రజలు కూడా ఎంతో చీదరించుకుంటున్నారు. నిజంగా ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడండి, ప్రజా సమస్యల మీద పోరాడండి. దీని మీద వదిలేసి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఈసారి డిపాజిట్లు కూడా వైసీపీకి రాదని చెప్పి కూడా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు. తప్పకుండా Janasena party, TDP party, Pawan Kalyan గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎవరినైతే ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తారో తప్పకుండా వాళ్ళందరినీ గెలిపించుకునేటట్టు మేమందరం కూడా కలిసి పోటీ చేస్తాం. అదే విధంగా కలిసి అందరూ కూడా గెలిపించుకునేటట్టు మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రాష్ట్రానికి ఎంతో ముఖ్యం ఈ జనసేన పార్టీ, టీడీపీ కలిసి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ వైసీపీ మైండ్ గేమ్స్లో కూడా ఎవరు పడరు, అది మాత్రం నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఒకటే చెప్పుకుంటున్నాను, ఒక చిన్న లాజిక్ అనిల్ కుమార్ గారు ఈరోజు మిస్ అయినారు. ఏంటంటే అమెరికా అమెరికా అంటున్నారు, కానీ నేను nellore నుంచి అమెరికాకి వెళ్ళి అమెరికాలో వ్యాపారాలు చేసుకుని వెనక్కి వచ్చాను, కానీ అమెరికా నుంచి ఇక్కడికి రాలేదు. నేను 2019 నుంచి ఓడిపోయినా కానీ, పార్టీలో ఓడిపోయినా కానీ, పోయినసారి గతంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్నాను. దాదాపు జనసేన తరపు నుంచి 250 కార్యక్రమాలు 2019 నుంచి మేము చేసుకుంటూనే వస్తున్నాం. ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్నాను. అది కరోనా సమయంలో అందరికంటే ఎక్కువ మేమే కూరగాయలు పంచడం కానివ్వండి, అదేవిధంగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానివ్వండి, మాస్కులు, శానిటైజర్లు, అదేవిధంగా ఆక్సిజన్ సిలిండర్లు కూడా అందించాం. ఎక్కడ ఎవరికి ఏ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ పోరాడుతూనే ఉన్నాం. జనసేన పార్టీ తరపు నుంచి మేము ఇది కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం. మీరు కావాలంటే ఇది ఆన్ the record, కావాలంటే మీరు గూగుల్లో చెక్ చేసుకోండి, ట్విట్టర్లో చెక్ చేసుకోండి, ఎక్కడన్నా చెక్ చేసుకోండి. మేము ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉంటామని కూడా మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకొకటి కూడా మీరు గమనించుకోవాలి, రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా ప్రజాప్రభుత్వం వస్తుంది, తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మేము కలిసి దాన్ని అందరూ కూడా పాటిస్తామని తెలియజేసుకుంటున్నాం. నాకు నారాయణ గారికి ఎంతో మంచి అండర్స్టాండింగ్ ఉంది. ఎవరికి సీట్ ఇచ్చినా కానీ మేము ఒకరినొకరు గెలిపించుకుంటాము. అది ఏ నిర్ణయమైనా కానీ తప్పకుండా అందరూ కూడా మేము కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పాటిస్తాము. తప్పకుండా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై.
మేము జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా ఈరోజు nellore నగరంలో మైపాడు గేట్ సెంటర్ నుంచి ఈరోజు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి జనం కోసం జనసేన కానీ వారి భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం కానీ చేసుకుంటూ ప్రజలకి ప్రభుత్వం పైన ఉన్న అసహనాన్ని, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాల గురించి వివరిస్తూ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడి నుంచి చూసుకుంటే ఇందాక మా అనిల్ అన్న ఏదో మళ్ళా మాట్లాడాట. ఈరోజు ఉదయం నుంచి ఇద్దరు గురించి మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంతి గారి గురించి కానీ నారాయణ గారి గురించి కానీ ఆయన వ్యాఖ్యలు చేశారు. దయచేసి మీ వ్యాఖ్యలు మరొకసారి కట్టిపెట్టండి. మీరు మాట్లాడే మాటలు విని పడే స్టేజ్లో ఈరోజు nellore జనాలు లేరు. ఎందుకంటే ఇటువంటి రాజకీయాల్ని చూసి చూసి ప్రజలు కూడా విసిగెత్తిపోయి ఉన్నారు. తర్వాత మీరు ఇందాక అన్నారు 25 కోట్లు 30 కోట్లు ఇచ్చి స్టార్ ప్యాకేజ్ ఇస్తారని చెప్పి ఏదో ఇంకొకసారి ఇటువంటి పిచ్చి కోతలు కానీ నీ నోట్లో నుంచి కానీ వస్తే ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కొంటావో మీకు తీవ్రంగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. నిన్ను పట్టించుకోకపోతే, నీకు టికెట్ రాకపోతే నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలు ఈ కాన్స్టిట్యున్సీలు తిరుక్కుంటూ అసమ్మతి వర్గాన్నంతా ముందరకేసుకొని నీకు టికెట్ వస్తుందో లేదో అన్న పరిస్థితుల్లో ఈరోజు నీ పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి నీ పరిస్థితి పెట్టుకొని మన కింద ఉండే నలుపు మనకు కనపడదంట, పక్కోళ్ళ గురించే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అటువంటి పరిస్థితిలోనే ఈరోజు మీరున్నారు. ఒక్కసారి మీరేం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ nellore నగరంలో కూడా ఇక్కడ మీ మీద పోటీ చేయాలనుకుని మీరు చెప్పే వ్యక్తులు కూడా డబ్బులు ఇస్తే తీసుకునే పరిస్థితుల్లో లేరు. ఎవరు వాళ్ళందరూ వారు స్వచ్ఛందంగా ముందరకొచ్చి పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులే మా సైడ్ ఉన్నారే తప్ప ప్రజల్ని దోచుకునే నాయకులు మీ వైపు ఉన్నారు. మీరు 24 గంటలు అటువంటి నాయకుల్ని మీ వెనకాల చేర్చుకొని మీరు అటువంటి నాయకులుగా మారి ఈరోజు ప్రజల్ని దోచుకు తింటే అందరి పరిస్థితి అలాగే ఉందని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు. మరొకసారి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ ఇంకొక మారు కానీ మాట్లాడితే పద్ధతిగా ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.